ప్రభువైన యేసుక్రీస్తు నామములో మా దేవుడు, ఘనుడు, రక్షకుడు అయిన యేసు ప్రభు నామములో మీకు అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. మీరందరూ కూడా ప్రతిరోజు దేవుని వాక్యం వింటున్నారు, వాగ్దానాలు చూసుకుంటున్నాం మనము. మరి ముఖ్యంగా indla flarence అనే ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అటు వారిని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎవరైనా చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వాక్యం వినండి, పాటలు వినండి. దేవుని వాగ్దానాలు ప్రతిరోజు చూస్తున్నాము. ఆయన వాగ్దానాల ద్వారా, ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఆయన మన జీవితాలు వెలిగింపచేస్తున్నాడు. మనం వెలిగించబడి ఇంకా ఎంతోమందికి వెలుగునివ్వాలి. మనం వెలుగు చూపించేదానికి మన ప్రయత్నంలో మనం దేవుడు తప్పక సహాయం చేస్తాడు. మీరు కృపలు పొందండి. రండి, వాక్య భాగంలోకి వెళదాము. ముందుగా దేవుని స్తుతించుకొని ఆ తర్వాత మనం వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజారుడా. నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగెనే ప్రభు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే, నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. అవును తండ్రి, మా స్తుతులు నీవు అందుకోమయ్యా. ఈ ఉదయకాలపు దీవెనలతో మమ్మల్ని నింపి తండ్రి, మీ వాక్యం ద్వారా మేము మాట్లాడనుకుంటుండగా తండ్రి, మీరు మాకు ఏ వాగ్దానాలు ఇస్తారో ఈ రోజున తండ్రి, మీ కృపతో ఆ వాక్యం విని తండ్రి, మీ కృపతో నింపబడి తండ్రి దీవించబడేలాగా మా జీవితాలు వెలిగింపచేయమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరు కూడా ఆమేన్ చెప్పండి. రండి, వాక్య భాగంలోకి వెళదాము ఈ రోజున.
దావీదు మహారాజు తన కీర్తనలో 29వ కీర్తన 10, 11 వచనాలు చూసుకుందాం. దావీదు మహారాజు రాసిన కీర్తన 29వ అధ్యాయము 10, 11 వచనాలు చూసుకుందాం. యెహోవా ప్రళయముల మీద ఆసీనుడాయను, యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడైనాడు. యెహోవా ప్రళయముల మీద, జల ప్రళయముల మీద, ఆ వాటర్ అంతా బాగా నురగలు గక్కుతూ ఆ దేశాన్ని ముంచేసే విధంగా, ఈ లోకాన్ని ముంచేసే విధంగా వస్తుంటే ఆయన దానిపై ఆసీనుడై ఉన్నాడంట. ఆసీనుడై ఉన్నప్పుడు ఆ జలప్రళయముల కింద ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, అందరూ ఆయనకు కనపడుతూనే ఉంటారు. మరి ఆయన బిడ్డలను ఆయన ముంచివేయడు కదా. అందుకే చెప్తున్నాడు, ఆసీనుడాయను యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడైన. నిత్యము, ఈ రోజే కాదు, ఈరోజు జలప్రళయం వస్తుందనే కాదు, తుఫాను వస్తుందని కాదు, ఆ నీటి ద్వారా మనం మునిగిపోయి చనిపోతామని కాదు, ఎప్పుడు ఆసీనుడయ్యే ఉంటాడట. కానీ మనమే గుర్తించలేకపోతున్నాం. ఎందుకంటే ఎప్పుడు ఆయన ప్రార్థించలేము కదా, ఎప్పుడు ఆయన స్తుతించి ధ్యానించలేము కదా. తర్వాత 11వ వచనంలో యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, బలము లేని వారికి ఆయన బలమును అనుగ్రహించును. తన ప్రజలకు మాత్రమే, వేరే వాళ్ళకు కాదు. వేరే వాళ్ళు, వేరే ఆయన స్తుతించని వాళ్ళు, ఆయనకు సంబంధం లేని వాళ్ళు కాదు, ఆయన దృష్టిలో లేని వారు కాదు. తన ప్రజలకు మాత్రమే ఆయన బలం అనుగ్రహిస్తానని చెప్పి ఉన్నాడు. ఎవరు తన ప్రజలు? చూసుకుందామా ఈరోజు వాక్య భాగంలో. యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. తన ప్రజలకు బలమునిస్తాడు, వారిని ఆశీర్వదిస్తాడు, సమాధానం కలుగజేస్తాడట. చూద్దామా ప్రియులారా, బైబిల్ వాక్యంలో మనకెన్నో ఎన్నో విధాలుగా మనకు సమాధానం దేవుడు కలుగజేస్తున్నాడు. ఎన్నో బలహీన సమయంలో ఆయన బలమునిచ్చి ఉన్నాడు. ఎన్నో అనుకోని స్థితిలో దుర్దవస్థ వస్తులో కూడా మనల్ని మంచిగా లేచి నిలబెట్టి ఉన్నాడు. ఈ రోజున ఇలా వాక్యం చెప్తున్నాం, ఇలా కూర్చున్నాం, ఇలా వింటున్నాం, పాటలు వింటున్నాం, వాక్యం వింటున్నామంటే ఆయన వాక్యములు వినుటకు కూడా మనకెంతో ధన్యత ఉండాలి. బలమునిస్తాడంట తన ప్రజలకు. ప్రియమైన సాంసోను చూసుకుందాం మనం. సాంసోను ఎంతో బలమైన వాడు. దావీదు మహారాజు కూడా చిన్నప్పుడు చాలా చిన్నవాడు, బాలుడు. మరి ఆ గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్తున్నప్పుడు సౌలు రాజు గారు ఆ యుద్ధ కవచాలన్నీ ధరించాడు. అయ్యా నువ్వన్నీ వేసుకో, లేకపోతే అతని చేతిలో నువ్వు చనిపోతావు, నువ్వెంత పిల్లవాడివని. ఆయన భయపడలేదు, దేవుడు నా పక్షాన ఉన్నాడు, యుద్ధము చేయవాడు యెహోవా, నేను కాదనుకున్నాడు. 5 రాళ్లను వేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఒకే ఒక్క రాతితో ఆ బలమున గిరగిరగిర తిప్పేసి ఇక్కడ వేసి కొట్టగానే అక్కడ మాత్రమే ఖాళీ ఉంది ఆయనకి. మొత్తం ఆయన కూడా ఆ ఇనప కవచాలు ధరించుకొని ఉన్నాడు గొలియాతు.
ఒక్క దెబ్బతోటే పడిపోయాడు. చాలదా? ప్రభు బలమిస్తాడు. యుద్ధం ఎవరు ఇక్కడ కొడితే ముందుకు పడిపోవాలా, వెనక్కి పడిపోవాలా, వెనక్కి పడిపోవాలా. ఇక్కడ కొట్టినప్పుడు వెనక్కి పడిపోవాలా. కానీ గొలియాతు బోర్ల పడిపోయాను అని ఉంది బైబిల్లో. అప్పుడు ఎవరు యుద్ధం చేశారు? దేవుడే యుద్ధం చేశాడు. యెహోవా యుద్ధం చేశాడు. యెహోవా నీకు బలమును అనుగ్రహిస్తాడు. ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? నా యెహోవా ఇశ్రాయేలు దేవుని పక్షాన నేను యుద్ధం చేస్తున్నాను, నా పక్షాన దేవుడున్నాడు, దేవునికి అసాధ్యమైతను అనుకున్నాడు మనసులో. గిరగిరగిర తిప్పాడు. ఒకే దెబ్బ ఇక్కడ కొట్టిన వెంటనే వెనక్కి పడిపోకుండా ముందుకు పడిపోయాడు. బలం ఎవరిచ్చారు? బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎంతో కాదండి, ఎంతో అనుకోలేదు. దేవుణ్ణి నమ్మాడు. చిన్న వయసులోనే దేవుణ్ణి ఆశ్రయించాడు. ఎంత బలం వచ్చిందంటే సౌలు వేల కొలదిని చంపితే మరి దావీదు 10,000 మందిని చంపినట్లుగా బైబిల్లో ఆర్తనాదాలు వినపడ్డాయి. హోరెత్తి అతన్ని గెలిపించారు. అతనికి జయనాదం పాడారు, జయగీతమెత్తి పాడారు. దావీదు సౌలు వేల కొలదియో దావీదు 10,000 కొలదిలు. వేల మంది ఎంతమంది, 10,000 మంది ఎంతమంది, 10,000 మంది చంపగల శక్తి, వారిని సమూల నాశనం గల శక్తి దేవుడే ఇచ్చాడు అతనికి. సౌలు రాజు పెద్ద ఆయన కదా, ఆయన ఎంత యుద్ధంలో ఆరితేరిన వాడు, చేయి తిరిగిన వాడు, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయన, వయసు పెద్ద ఆయన. అలా ఎంతమందినో చంపి ఉండవచ్చు ఆయన, ఎంతోమందితో యుద్ధం చేసి ఉండి ఉండవచ్చు, అన్ని దేశాలు గెలిచి ఉండొచ్చు, ఆ రాజ్యాలతో కూడా గెలుచుకొని ఉండి ఉండవచ్చు. కానీ దావీదు చేతిలో ఆయన చాలా తక్కువ వాడైపోయాడు. యుద్ధము యెహోవాదే, యుద్ధము చేయగల దేవుడు ఆయన ఉన్నప్పుడు మనకు భయం అవసరం లేదు. చెప్తున్నాడు అదే మాట, యెహోవా నిత్యము ఆసీనుడై ఉన్నాడు, నిత్యము నిత్యము రాజుగా ఉన్నాడు, రాజులకే రారాజు, రాజులకే రారాజు అయి ఉన్నాడు ఆయన. తన ప్రజలకు తన బలమును అనుగ్రహించును, తన ప్రజలకు బలమునిస్తాడంట. దావీదు దేవుని మాత్రమే నమ్మాడు. ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు నా ఇశ్రాయేలు దేవుడి పక్షాన, ఆయన చేతిలో ఎంతవాడు, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు అని చెప్పి ఉన్నాడు. సున్నతి లేని ఫిలిష్తీయుడు యెహోవా దేవునికి ఎంత, అదే మాటను దేవుడు నెరవేర్చాడు. ఎంత కాన్ఫిడెంట్తో ఆ చిన్న బాలుడైన దావీదు ఎంత కాన్ఫిడెంట్తో ఆ యుద్ధానికి వెళ్ళాడు. ఆ రాళ్ళు ఏరుకుని ఆ సంచిలో వేసుకున్నాడు. ఆ గొర్రెల కాపరి గొర్రెలు కాస్తూ ఉండగా తన తండ్రి వచ్చి, అన్నలు ఎలా ఉన్నారో యుద్ధానికి వెళ్ళారయ్యా, ఎలా ఉన్నారో ఒకసారి చూసిరండి అని పంపించారు. లేకపోతే భోజనం తీసుకెళ్ళి పెట్టమని పంపించారు. ఆ గొర్రెలను వదిలేసి వస్తున్నాడు దావీదు. గొర్రెలను వదిలేసి వస్తూ కూడా వాటిని వాటిని పాటికి వాటిని ఒంటరిగా వదిలి రాకుండా వేరే ఒక మంచి కాపరికి అప్పగించి, చూసారా, ఇందులో యెహోవా దేవుడు యేసు ప్రభు వారి చేతికి మనల్ని అప్పగించినట్లుందిగా ఉంది. యెహోవా దేవుడు తన ప్రియకుమారుడైన యేసు ప్రభు వారిని తన సొంత బిడ్డనైన మన కోసం త్యాగము చేసిన ఒక మంచి కాపరిని మన పైన పెట్టినట్లుగా ఉంది ఇక్కడ చూస్తుంటే. దావీదు మరి ఆ చిన్నవాడైనా కూడా ఎంత మంచి తెలివి, ఆ గొర్రెలు తప్పిపోతాయేమో, ఎవరైనా చంపేస్తారేమో, ఎక్కడైనా లోయలో పడిపోతాయేమో, ఏ ఆపదలో చిక్కుకుంటాయేమోనని ఆ గొర్రెలను కాచేటందుకు వేరే ఒక అతనికి అప్పగించి, నా గొర్రెలన్నింటినీ జాగ్రత్తగా కాయము, నేను మరలా వస్తాను ప్రభువారు కూడా చెప్పాడు. మంచి సమరైన విషయంలో మంచి సమరైనుడిగా పోయి ఆ మనుషుడు దొంగల చేతిలో చిక్కి యెరికోపట్నంలో తన ప్రాణహాని స్థితికి వచ్చినప్పుడు పూటకోలు వాని ఇంటికి తీసుకెళ్ళి, నేను మరలా వచ్చేదను, ఇంకా ఏమైనా ఖర్చు చేసిన యెడల నేను ఇచ్చేదను, మరలా వస్తానన్నాడు. కరువులు భూకంపాలు యుద్ధాలు వచ్చిన నీరాకడకు గుర్తులుగా ఉన్నవి. ఎన్నో కరువులు భూకంపాల ద్వారా ఆయన రాకడకు సూచనలు వస్తున్నాయి. ఇంకా మనం గ్రహించుకోకపోతే మనం ఎందుకో కూడా ఈ లోకంలో జీవించిన వ్యర్థమే. చెప్తున్నాడు, నేను మరలా వస్తాను, నేను మరలా వచ్చే వరకు నా గొర్రెలను కాయము, నేను మరలా వచ్చే వరకు ఈ మనుష్యునికి అన్ని జాగ్రత్తలు చేసి 2 దేనారాలు ఇస్తున్నాను, ఈ 2 దేనారాలతో ఆ బిడ్డను బ్రతికించు. బైబిల్ పరంగా చూసుకుందాం, పాత నిబంధన గ్రంథము కొత్త నిబంధన గ్రంథం కావచ్చు, లేదా ఆయన శరీరమును రక్తమునకు గుర్తుగా కూడా కావచ్చు, ఆయన వాక్యమును బోధించమని చెప్పబడి ఉండి ఉండవచ్చు కూడా. ఈ 2 దేనారాలతో ఆ బిడ్డను బ్రతికించు, ఇంకా ఏమైనా ఖర్చు చేస్తే నేను మరలా వచ్చినప్పుడు తప్పకుండా ఆయన మరలా వస్తాడు, మనకు బలమునిస్తాడు. దావీదు చిన్నవాడైనప్పటికీ ఆ గొల్యాతును చంపగల శక్తినిచ్చాడు. ఆ గొల్యాతు చిన్న వయసులో, ఆ దావీదు చిన్న వయసులోనే తన గొర్రెలను ఒంటరిగా విడిచిపెట్టకుండా ఇంకొక యజమానికి అప్పగించి వచ్చినట్లుంది. యెహోవా దేవుడు తన బిడ్డని మన కోసం ఆయనను అప్పగించి ఆయనను ఏర్పాటు చేస్తున్నారు ప్రభువైన యేసుక్రీస్తు వారిని. ఆయన తన ప్రాణం సహితం ఇచ్చేదానికి సిద్ధపడిపోయాడు. తండ్రి ఆజ్ఞను నెరవేర్చాడు, తండ్రి ఆజ్ఞకు లోబడి ఉన్నాడు. యెషయా గ్రంథకర్త చెప్పిన రీతిగా అదే విధముగా ప్రవచనాలు జరుగుతూ ఉన్నాయన్నమాట.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. దేవుడు మన పక్షాన్ని ఎప్పుడు ఉంటాడు. యుద్ధము యెహోవాదే. నిన్నెవరైనా తిట్టారా? నువ్వు దేవునికి సమాధానం, దేవునితో మాట్లాడుకో. యెఫ్తాను కూడా గుర్తు చేసుకుందాం మనం. యెఫ్తా కూడా ఈ పనికిరానటువంటి వాడిగా అన్నలు తీసివేసి నెట్టివేశారు. గిలాదు దేశం నుండి టోబు దేశమునకు వెళ్ళిపోయాడు. తర్వాత అతన్ని వెతుక్కుంటూ వాళ్ళే వెళ్ళారు. ఎందుకంటే అతని బలమును గ్రహించుకున్నారు, అతని మంచితనాన్ని తెలుసుకున్నారు. అలాగే మనల్ని కూడా ఎప్పుడైనా కూడా ఏ రోజుకైనా మన బలము, మన శక్తి, మన దగ్గర ఉన్న దేవుని కృప అందరూ తెలుసుకుంటారు. మనం దేవునిలో జీవిద్దాం. మాకు ఏమి జరగట్లేదే, మాకు సొంత ఇల్లు లేదే, ఉద్యోగం లేదే, బిడ్డలు లేరే, వివాహం కాలేదే, తల్లిదండ్రులు పెద్దవారే, అనారోగ్య స్థితిలో ఉన్నారు, మాకేం మంచి జరగట్లేదు అనుకుంటున్నారేమో. అవసరం లేదు. యుద్ధమే చేయించిన దేవుడు నీ అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, నీ కుటుంబ విషయాలు చూసుకోలేడు. ఆయన నిన్ను మంచిగా జీవించేదానికి ఆయనకి ఇష్టం లేదా? దయచేసి వినండి ప్రియులారా, ఈ రోజున మీరు తీర్మానం చేసుకోండి. ప్రభా, నాకు బలం ప్రసాదించుమయ్యా. చిన్నవాడైన దావీదు 6 అడుగుల జానడు ఉన్నవాడు, మరి అంత ఎత్తు ఉన్న ఆయన గొల్యాతుని ఒక చిన్న రాయితో మరి కొట్టి పడేసావయ్యా. నీవే కొట్టి పడేసావు. ఆ బిడ్డలోకి నీవు వచ్చావు, దావీదులో నీవు జీవించావయ్యా, మాలో జీవించాయ్యా, నీవు మా హృదయంలో నివసించు. ఈరోజు తీర్మానం చేసుకుంటున్నాం, నీ బిడ్డగా నాకు బలము ప్రసాదించు. నేను జలప్రళయంలో పడ్డా కూడా జలప్రళయం మీద నీ ఆసీనుడై కూర్చుండి మమ్మలను రక్షించు. కృపా కనికరం కలిగిన దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. ఆయన కృప నిరంతరం ఉండను. నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగెనే ప్రభు. నా శత్రువులు నన్ను తరుముచుండగా, నా శత్రువులు, మన శత్రువులు మనం తరుముచుండగా, నా ఆత్మ కృంగిపోయినప్పుడు నా మనసు నీ వైపు తిప్పిన వెంటనే శత్రువుల నుంచి కాపాడినావయ్యా. దావీదు అన్నలు కూడా భయపడిపోయారు. నువ్వేం చేయలేవు, వెళ్ళిపోరా, నువ్వు ఆటలాడుకుంటున్నావా, ఇదేమన్నా ఆటలు అనుకుంటున్నావా, వెళ్ళిపోని తిట్టారు. అయినా కూడా ప్రభువును ఆశ్రయించాడు, యెహోవా దేవుని నమ్ముకున్నాడు, ఆయన శక్తిని తీసుకున్నాడు, ఆయన బలం నాలో ఉందని గ్రహించుకున్నాడు. ఏకదృష్టితో నీవు చూడు, నీ తండ్రి నీకు బలమునిస్తాడు. ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు ఈ మాటలు మనతో మాట్లాడినందుకు ఆయనకే వందనాలు చెల్లించుకుంటూ చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకున్నాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, యుద్ధము యెహోవాదేని దృఢపరిచిన ఆయన. ఎలాంటి కష్టములు వచ్చినప్పటికీ నేనే ధ్యానించుకొని నీ ఆసరా తీసుకొని నిన్ను నీ వాక్కు ద్వారా వెలిగింపబడి బిడ్డలముగా, బలము తీసుకున్న బిడ్డలముగా మమ్మల్ని సహాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు కృప ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you one and all.